సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం తయారీకి సంబంధించి గుట్టంతా బయటకు వస్తుందండి. ఎందుకంటే ఈ నకిలీ మద్యంలో ఇప్పటి వరకు అరెస్ట్ అయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విచారిస్తూ ఉన్నారు. ఎక్సైజ్ పోలీసులు విచారిస్తున్న కొద్దీ వాస్తవాలు, నిజాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, పత్రికల్లో కూడా వచ్చింది. నిన్న వాళ్ళు సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి అద్దేపల్లి జనార్దన్ రావుని, జగన్మోహన్ రావుని, ఆ బ్రదర్స్ ఇద్దరిని విచారిస్తే షాకింగ్ విషయాలు బయటకు వస్తున్నాయి. జోగి ప్రేరణతోనే కల్తీ మద్యం తయారీ. ఆల్రెడీ అద్దేపల్లి జనార్దన్ రావు ఏ వన్గా ఉన్నటువంటి వ్యక్తి, అతను గతంలో స్టేట్మెంట్ ఇచ్చేశాడు. జోగి రమేష్ వైసీపీ మాజీ మంత్రి, అతను చెప్తేనే మేము చేశాం, ఈ ప్రభుత్వాన్ని బ్యాట్ చేయాలని కుట్రపూరితంగా మాతో చేపించాడు అన్నది కుండబద్దలు కొట్టినట్టు చాలా స్పష్టంగా చెప్పారు. నిన్నటి విచారణలో కూడా ఇంకొన్ని వాస్తవాలు చెప్పాడు. ఒక్కసారి మీకు ఏం జరిగిందన్నది కూడా వినిపిస్తాను. జోగి ప్రేరణతోనే కల్తీ మద్యం తయారీ, అప్పుల పాలైన మాకు ఆయన సలహా ఇచ్చారు. అంటే అప్పుల్లో కూరుకుపోయినటువంటి వ్యక్తికి జోగి రమేష్ ఏం చేశాడు, మీరు కల్తీ మద్యం తయారు చేయండి, ఓకే, జనం మీద కుదులుదాం, మీకు అప్పుల్లో ఉన్నావు కదా, నువ్వు ఈ పని చేయి, నీకు డబ్బులు ఇప్పిస్తా. ఇదే డబ్బు ఆశ చూపించి కల్తీ మద్యాన్ని తయారు చేయించి విపరీతంగా డబ్బులు దండుకోవటం, ప్రజల ప్రాణాల మీద వాళ్ళు ఇష్టారీతిన వ్యవహరించడం, అంతే కదా. కల్తీ మద్యాన్ని జనంలోకి వదిలారంటే ప్రజలు ఎట్లా పోతే మనకేంది, మనకు డబ్బు కావాలా, ఇష్టం వచ్చినట్టుగా మనం కల్తీ మద్యాన్ని వదిలేద్దాం, డబ్బులు దండుకుందాం, ప్రజలు ఎటైనా పోని. ఈ పద్ధతిలో జోగి రమేష్ గారు ప్రవర్తించారు. ఆయన చెప్తేనే మేము చేశాం. ఇది క్లియర్గా చెప్తా ఉన్నాడుగా. చూడండి, ముడి సరుకుని బెంగళూరు నుంచి తీసుకొచ్చారంట. ముడి సరుకుని అంటే ఈ కల్తీ మద్యం తయారు చేయడానికి అవసరమైన సరుకు అంతా బెంగళూరు నుంచి తీసుకొచ్చారు. ఫార్ములా బాలాజీది, గోవాలో సమావేశాలు. ఫార్ములా అంటే ఎట్లా తయారు చేయాలి, ఏది ఎంత వేయాలి, ఏది ఎంత వేస్తే మద్యం తయారు చేయొచ్చు, ఇవన్నీ కూడా ఈ ఫార్ములా బాలాజీ అనే వ్యక్తి గోవాలో మీటింగ్స్ జనార్దన్ రావు చెప్పేశాడు. సోదరుడు జగన్మోహన్ రావును కూడా విచారించింది సిట్టు. ఇక్కడ చూడండి, మాజీ మంత్రి జోగి రమేష్ ప్రేరణతోనే నకిలీ మద్యం తయారీకి పూనుకున్నామని ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు అంగీకరించాడు. అప్పుల ఊబిలో కూరుకుపోతున్న తమకు ఆయన నకిలీ మద్యం తయారీ గురించి సలహా ఇచ్చారని చెప్పినట్టు తెలుస్తోంది. అద్దేపల్లి జనార్దన్ రావు, ఆయన సోదరుడు జగన్మోహన్ రావును సిట్ అధికారులు శుక్రవారం విచారించారు. Nellore జిల్లా కేంద్ర కారాగారంలో ఉన్న జనార్దన్ రావును ఎస్కార్ట్ పోలీసులు విజయవాడకు తరలించారు. అలాగే విజయవాడ జిల్లా జైల్లో ఉన్నటువంటి ఆయన బ్రదరు జగన్మోహన్ రావు, అతన్ని కూడా ఎక్సైజ్ కార్యాలయానికి తీసుకెళ్లారు. అన్నదమ్ములను అక్కడ వేరువేరుగా విచారించారు. ఇద్దరిని రెండు రూముల్లో, వేరువేరు రూముల్లో విచారించారు. Eluru range I G Ashok Kumar, S P Kadiyam Chakravarthy సుదీర్ఘంగా వాళ్ళని క్వశ్చన్ చేశారు. నకిలీ మద్యాన్ని ఇబ్రహీంపట్నంలో ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం మాజీ మంత్రి జోగి రమేష్ అని వారు తెలిపారు. మళ్ళీ ఇంకొకసారి స్పష్టం చేశారు, నకిలీ మద్యాన్ని తయారు చేయటానికి మా అతను జోగి రమేష్ ప్రోద్బలం వల్లే, అతను చెప్పడం వల్లే మేము చేశాం అని చెప్పారు. ఫోన్ గురించి అధికారులు ప్రశ్నించారు. ఇక్కడ చూడండి, ఫోన్ దొరికితే వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ తీసుకుంటే మొత్తం ఆధారాలతో సహా దొరుకుతాయండి. ఏ రోజు ఎక్కడ ఎవరిని కలిశారు, ఎవరితో మాట్లాడారు, ఏం చాటింగ్ చేశారు, మొత్తం కూడా ఆధారాలన్నీ బయటకు వస్తాయి. కాబట్టి ఆ ఫోన్ దొరకకుండా విపరీతంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి జోగి రమేషే వాళ్ళ ఫోన్లన్నీ కూడా తీసేసుకుని దాచేశాడా? ఏమన్నా పగలగొట్టేసి వాటిని ధ్వంసం చేసేసాడా ఆధారాలు బయటకు రాకుండా? ఇక్కడ చూడండి, ఒక ఫోన్ ఆఫ్రికాలో, మరో ఫోన్ను ముంబై విమానాశ్రయంలో చోరీ అయినట్టు కథ. వీళ్ళు ఏం చెప్పారంటే, రెండు ఫోన్లు సార్ మేము గత మూడు నాలుగు సంవత్సరాలుగా వాడేది, ఆ రెండు ఫోన్లు కూడా పోయినాయి అంట, ఎవరో దొంగలు కొట్టేశారంట. ఏమన్నా నమ్మటానికి ఉందా? ఒకటేమో ముంబై ఎయిర్పోర్ట్లో పోయింది సార్ అని చెప్తా ఉన్నాడు, ఇంకో ఫోన్ ఏమో ఆఫ్రికాలోనే పోయిందంట. చూడండి, అంటే తప్పించుకోవటానికి ఎన్ని మార్గాలుంటే అన్ని మార్గాలు అన్వేషిస్తున్నారు. ఎందుకంటే వాట్సాప్ చాట్లు, పెట్టినటువంటి మెయిల్స్, ఏ రోజు ఎవరితో ఫోన్లో మాట్లాడారు, ఏం మాట్లాడారు, ఇవన్నీ కూడా రికార్డ్ అవుతాయి కదా, అవన్నీ కూడా బయటకు వస్తాయి కదా. ఇదే తప్పించుకోవటానికి ఇవన్నీ. నకిలీ మద్యం తయారీకి అవసరమైన మొత్తం ముడి సరుకును బెంగళూరు నుంచి కొనుగోలు చేశాం. తయారీకి ఉపయోగించిన ఫార్ములా బాలాజీ అనేవాడు ఇచ్చాడు. గోవాలో చాలాసార్లు మేము ఈ సిట్టింగ్స్ వేసాం. వైసీపీ అధికారంలో ఉన్నప్పటి నుంచి నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్నట్టు. చూడండి, వైసీపీ అధికారంలో ఉన్నప్పటి నుంచి అప్పుడే పెద్ద మద్యం దందా నడుస్తుంది. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల కమిషన్లు తీసుకుని కక్కుర్తిపడి డిస్టిలరీస్ని కొన్నింటిని బెదిరించి వాళ్ళ సొంత బ్రాండ్లు చేసి ప్రజల ప్రాణాలు తీశారు. వేల కోట్ల మద్యం కుంభకోణం అది జరుగుతుంది, ఆల్రెడీ సిట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఒకవైపు పెద్ద స్థాయిలో అది జరుగుతుంటే ఇక్కడ జోగి రమేష్ ఇక్కడ లోకల్గా స్టార్ట్ చేశాడనమాట వీళ్ళందరిని పెట్టి. ఇబ్రహీంపట్నంలో ములకల చెరువులో తయారైన మద్యాన్ని ఎక్కువగా బెల్ట్ షాపులకు సరఫరా చేసినట్టు వెల్లడించారు. చూడండి, ఇక్కడ క్లియర్గా ఉంది. నిన్న విచారణలో వాళ్ళు చెప్పారు, ఇబ్రహీంపట్నంలో చిత్తూరు జిల్లా ములకల చెరువులో వీళ్ళు తయారు చేసినటువంటి నకిలీ మద్యాన్ని ఎక్కువగా బెల్ట్ షాపుల కంట. బెల్ట్ షాపులు అంటే ఇష్టం వచ్చినట్టుగా పాపం చిన్న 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 వాళ్ళండి బెల్ట్ షాపుల్లో మద్యం కొనుక్కొని తాగేది, రోజు పనులు చేసేవాళ్ళు, ఏ తాపీ పనులు చేసుకునేవాళ్ళు, హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళు రోజంతా కష్టపడి ఎండలో కష్టపడి కష్టపడి సాయంత్రం వెళ్ళి ఏదో క్వార్టర్ కొనుక్కొని తాగి ఇంటికి వెళ్ళి భోజనం చేసి పడుకుంటారు. అలాంటి అలాంటి వాళ్ళు సామాన్యులు, వాళ్ళు వాళ్ళ జీవితాలను నాశనం చేశారండి. నకిలీ మద్యాన్ని తయారు చేసి బెల్ట్ షాపులకు అమ్మేసి వీళ్ళకేమో వందల కోట్లు సంపాదించుకుంటున్నారు నకిలీ మద్యాన్ని తయారు చేసి, ఇక్కడేమో ప్రజల ప్రాణాలు తీసేస్తూ ఉన్నారు. ఇంత దుర్మార్గం చూడండి. సో జోగి రమేష్ మళ్ళొక్కసారి ఈ నిందితులు చెప్పారు, వైసీపీ అధికారంలో ఉన్నప్పటి నుంచి జోగి రమేష్ స్టార్ట్ చేశారంట. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత కొన్ని రోజులు ఆగండి, ఈ కూటమి ప్రభుత్వం కొద్దిగా మనం చూసుకుందాం, ఎవరెవరు అధికారులు ఉన్నారు ఏంటి ఎంత చూసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేద్దామని చెప్పి బ్రేక్ ఇచ్చాడు ప్రభుత్వం మారిన తర్వాత.
మళ్ళీ రీ లేటెస్ట్గా ఏం చేశాడు, మీరు మళ్ళీ తయారు చేయాలి, నీకు ఎలాగో డబ్బులు అవసరం కదా జనార్దన్ రావు, జగన్మోహన్ రావు, మీకు డబ్బులు కావాలి, సో ఆ ఏర్పాటు నేను చేస్తా, మీరు మళ్ళీ స్టార్ట్ చేయండి నకిలీ మద్యాన్ని స్టార్ట్ చేయండి. అప్పుడు డబ్బులు దోచుకోవటానికి జోగి రమేష్ చేస్తే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు దేనికోసం చేశాడు? ప్రభుత్వం మీద బురద చల్లటం కోసం. కూటమి ప్రభుత్వం కూడా తక్కువ కాదు, చంద్రబాబు నాయుడే, చంద్రబాబు మనుషులే ఈ నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్నారు అని చెప్పి ప్రజల్లో తీసుకెళ్ళటం కోసం, ఈ ప్రభుత్వాన్ని బద్నాం చేయడం కోసం ఇప్పుడు స్టార్ట్ చేశాడు. అప్పుడేమో డబ్బులు దండుకోవటానికి, కోట్ల రూపాయలు సంపాదించడానికి అప్పుడు చేశాడు. ఇప్పుడేమో కేవలం చంద్రబాబు టార్గెట్గా ఈ కూటమి ప్రభుత్వం బ్యాడ్ అయిపోవాలి, కూటమి ప్రభుత్వం ప్రజల్లో చులకనైపోవాలి, కూటమి ప్రభుత్వం అవినీతి చేస్తూ ఉంది, చంద్రబాబు అవినీతి చేస్తున్నాడని చెప్పడం కోసం ఇప్పుడు స్టార్ట్ చేశారనమాట. ఆ విషయం చాలా క్లియర్గా ఈ నిందితులను అందరూ కూడా చెప్పిన పరిస్థితుంది. ఇప్పుడు నో డౌట్ అండి, ఈ ఫోన్లు కూడా అతి త్వరలోనే వీళ్ళు ఎక్కడ దాచారనేది కూడా బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత సాక్ష్యాలు, ఆధారాలు అన్నీ దొరుకుతాయి. అప్పుడు జోగి రమేష్, దీని ఆయన వెనకాల ఎవరున్నారు, ఆయన నడిపించింది ఇంకా పెద్ద హస్తాలు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా అతి త్వరలోనే వెలుగులోకి వస్తాయి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ రెస్పాండ్ అవ్వండి. ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం గుట్టు ఒక్కొక్కటిగా బయటకు పడుతున్నటువంటి పరిస్థితుల్లో దీని వెనకాల పెద్దలు ఉన్నారని చెప్పి అనుకుంటున్నారా? వైసీపీ ముఖ్య నేతలే ఇదంతా డైరెక్ట్ చేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని బ్యాడ్ చేయాలని ప్రయత్నం చేసినట్టుగా భావిస్తూ ఉన్నారు. Please comment.